సంగం కొరిమెర్ల రహదారి సమీపంలో కొండ ప్రాంతాల్లో భారీగా తవ్విన గుంత కలకలం రేపింది. గుర్తు తెలియని వ్యక్తులు సుమారు 150 అడుగుల మేర లోతుగా గుంత తవ్వినట్లు స్థానికులు గుర్తించారు. ఈ ఘటన స్థానికుల్లో తీవ్ర ఉత్కంఠతను కలిగిస్తుంది. గుంత తవ్విన ప్రాంతం వద్ద పూజా సామాగ్రి, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, అగరబత్తులు అలాగే తవ్వేందుకు ఉపయోగించిన పనిముట్లు అక్కడే పడి ఉండడంతో ఇది సాధారణ తవ్వకాలు కాదని స్థానికులు అనుమానిస్తున్నారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ రాజేష్ గుంతను, అక్కడ ఉన్న సామాగ్రిని పరిశీలించారు. గుంత చుట్టూ భద్రతా ఏర్పాటు చేసి గుర్తు తెలియని వ్యక్తుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనతో సంగం పరిసర ప్రాంతాల్లో భయాందోళన నెలకొంది.
చైన్ ఎత్తుకోబోలేరు నా దగ్గర దగ్గర 50 కిలోలు 60 కిలోలు పైన ఉంటుంది చైన్.
రోప్ ఒకటి కట్టి పెట్టినారు.
ఒక 5 మంది జనాభా ఉన్నారు.
లోపల ఉంటే కాబట్టి
ఇదిగో చిన్నదే, ఇదిగో చిన్న బొమ్మ.
కడ్డీలు
కడ్డీలు ఇగో కడ్డీలు
అది తీసింది ఇవాళ లోపల బొంగ లోపల
ఈ నిచ్చెన కూడా
చూడు అది మీరు వచ్చినప్పుడు
మాది కొరియన్లా మేకలు తోలుకొని వచ్చిన అడిగికి వచ్చాక ఇక్కడ 5 మంది, ఒక పూజారి ఆడ కూర్చోయిండు, ఇద్దరు మటుకు వెళ్ళారు. ఒక ఎర్రబంది తెల్ల సొక్క, ఒక ఆయన లోపల ఉండిండు, ఒక ఆయన గడ్డం పెంచుకొని అదిగో దాని మీద కూర్చోండు ఎదురుగా. ఆమె మేము ఏందని అడిగితే ఆయన స్వామి అంటే నెల్లూరు అయిండు. నెల్లూరు అయిన లెక్క ఆమెను ఏంది బావి దోతారా ఏంది అన్నాను. బావి దూకుంటున్నాం అయ్యారు. ఆమెను వచ్చేసినాం మేము. వచ్చి ఆమెను అలా చెప్పి ఊళ్ళో వాళ్ళకి మొత్తం వచ్చేసారు. ఆమెను ఎస్ఐ గారికి ఫోన్ చేసారు అని అవును వచ్చిన తీసుకొని 200 అడుగులు ఉంటుంది. నేను చూసాను 200 అడుగులు. మళ్ళీ ఇటు కిందకి స్వర్గం వేస్తుంది, అది ఎంత ఉందో తెలియదు. మొత్తం 4 లిచ్చిండ్లు, 3 మడుగు దాంట్లో వేసిన, అది ఒకటి పెద్దది ఉంది. గుమ్మడికాయ బొమ్మ అన్నీ చేసారు. అలాగే ఆడ మళ్ళీ గుడ్లు ఆ నిమ్మకాయలు అన్నీ ఆడ పెట్టారు. ఇది ఇప్పుడు ఆయన చేసింది కాదు, ఇది 2-3 నెలల నుంచి జరుగుతుంది. ఇది దారిని వచ్చిన ఇవాళ పైన దోళ్ళు మేకలు కింద నడిచి వచ్చిన మేము ఈ దారినే బాధ ఆ గుడికాడికి. అదే
అదిగో ఆడే
చెట్టు మీద కూడా ఇది గుడ్లు అవన్నీ
ఎదురుగా ఉండే చూడు.
అంతా గడపరలు రా, ఇద్దురా మొత్తం గడపరే, మిషన్ కాదు మొత్తం గడపరలు.
ఆ డబ్బాలో కళ్ళు నాయన.
3 సార్లు కొండకి దిగాలి మా సూత్రం ఇది.
నా కాడ ఉందిలే వీడియో, మామూలు గొంతు వీడియో. అడుగు అడిగిలే మేకలు వచ్చిన
కూర్చొని మాట్లాడినట్టనా ఏ ఊరంటే అయినట్ట.
ఇదిగో వచ్చాడు చూసినా వాడు పిచ్చుకాపడినట్టు ఆపడుతాను లోపలోడు. అవును, ఏం చేస్తా?
చైన్ ఎత్తుకోబోలేరు. నా దగ్గర దగ్గర 50 కిలోలు 60 కిలోలు పైన ఉంటుంది చైన్.
రోప్ ఒకటి కట్టి పెట్టున్నారు.
అది కూడా వేసేసి మొత్తం బయలుదేరి.
ఒక 5 మంది జనాభా ఉన్నారు.
లోపల
వాళ్ళు మామూలుగా.
లోపల ఉంటే కాబట్టి
ఇదిగో చిన్నదే, ఇదిగో చిన్న బొమ్మ.
రెడ్డి నువ్వు ఏడు ఎన్నోడియో.
ఇదిగో.